లుక్స్ విషయంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ది వేరే స్పెషాలిటీ. తన ప్రతి సినిమాల్లోనూ లుక్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. పైగా ఆ లుక్స్ కూడా సినిమా విజయంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక అప్కమింగ్ మూవీ దేవరలో ఆయన లుక్ ఎలా ఉండబోతుందో అందరికీ తెలిసిపోయింది. ఒక డిఫరెంట్ లుక్ తో ఉండి దేవర మీద అంచనాలను పెంచింది. దీంతో మరో అప్కమింగ్ మూవీ వార్ టూలో లుక్ ఎలా ఉండబోతుందో అనే చర్చ అందరిలో వస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని ఫోటోలు వైరల్ గా మారాయి. ఎన్టీఆర్ ప్రెస్టీజియస్ మూవీస్ లో war two కూడా ఒకటి. పైగా ఎన్టీఆర్ నటిస్తున్న మొట్టమొదటి హిందీ మూవీ కూడా ఇదే. రీసెంట్ గా ముంబైలో ల్యాండ్ అయ్యాడు. రేపటి నుంచి షూటింగ్ లో పాల్గొనబోతున్నాడు. ఈ మేరకు మూవీలో ఆయన లుక్ ఎలా ఉండబోతోందో రివీల్ అయింది. కొంతమంది విలేకరులు ఎన్టీఆర్ ని వీడియో కూడా తీశారు. లైట్ షేవింగ్ తో ఒక లెవెల్లో ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ పిక్స్ సంచలనం సృష్టిస్తున్నాయి. ఒక పది రోజుల పాటు షూటింగ్ లో పాల్గొంటాడని తెలుస్తోంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న వార్ టూలో hrithik roshan తో కలిసి ఎన్టీఆర్ స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. ఆయన ఎలాంటి క్యారెక్టర్ ని చేయబోతున్నాడనే ఆసక్తి అందరిలోనూ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వార్ మూవీకి సీక్వెల్ గా war two తెరకెక్కుతోంది. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తుంది. Game changer heroine Kiara Advani heroine గా చేస్తుంది. జాన్ అబ్రహం మరో ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. ఆగస్టు పద్నాలుగున వరల్డ్ వైడ్ గా విడుదల కానుంది.